అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. నీచాతి నీచమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి విషపుత్రికల్లో ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తలు, రోజు రోజుకి దిగజారిపోయి వాళ్ళు రాసేటటువంటి వార్తలు, ఎంతకంటే దిగజారాలన్న ప్రతిసారి దిగజారిపోయి రాస్తానే ఉంటారు. ఈరోజు అలానే దిగజారుడు రాతలు రాసి మరోసారి అడ్డంగా దొరికిపోయారు. ఏంటి ఆ వార్తలు అనేది ఒకసారి మనం చూద్దాం. తిన్నోళ్లకు తిన్నంత అని చెప్పి లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతల అడ్డగోలు దోపిడీ అంటూ ఒక తప్పుడు కథనాన్ని ఆంధ్రజ్యోతి రాసి మరొకసారి వాళ్ళ నీచ బుద్ధిని ప్రదర్శించుకున్నారు. రోజుకు ఒక కట్టుకథ ఈ రెండు దినపత్రికలు అల్లుతూ ఉంటాయి, ఆంధ్రజ్యోతి, ఈనాడు. ఆ రెండు కట్టుకథలకి లింకు పెట్టడానికి ఇంకో కట్టుకథ అల్లుతూ ఉంటారు, తర్వాత అడ్డంగా దొరికిపోతూ ఉంటారు. నిన్న ఆల్రెడీ గోవిందప్ప బాలాజీ గారికి, కృష్ణమోహన్ రెడ్డి గారికి, గో అదేవిధంగా ధనంజయ రెడ్డి గారికి బెయిల్ రావడంతో ఏదైతే ఓర్చుకోలేక ఆ ఆక్రోశాన్ని అంతా ఇవాళ ఒక తప్పుడు కథనం రాసి వాళ్ళ ఆక్రోశాన్ని మరోసారి వెళ్ళగక్కారు. ఇక్కడ తిన్నోళ్లకు తిన్నంత, లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతల అడ్డగోలు దోపిడీ, ఉత్తరాంధ్రలో కీలక నేత మేనల్లుడికి కోట్లలో సొమ్ము, గోదావరిలో మాజీ మంత్రికి భారీ భారీగానే, గుంటూరు జిల్లాలో మాజీ మంత్రికి వాటాలు, అనంత ఉమ్మడి అనంతపురం జిల్లాలో మాజీ ఎమ్మెల్యేకు త్వరలో వైసీపీ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం, తిన్నాళ్ళకు తిన్నంత, దోచుకున్నాళ్ళకు దోచుకున్నంత, తిలాపాపం తలా పిడికడ అన్నట్టుగా గత జగన్ ప్రభుత్వంలో మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో ఎందరో వైసీపీ నేతలు దోపిడీ చేశారు అని చెప్పి వార్త రాసేసి, గుంటూరు జిల్లాలో జరిగిన పార్టీ ప్లీనరీకి చేసిన ఖర్చు ప్రతిఫలంగా ఈ ముడుపులు ఇచ్చినట్టు సమాచారం. లిక్కర్ స్కామ్లో తాడేపల్లి ప్యాలెస్తో పాటు కొందరు వైసీపీ ముఖ్య నేతలు, వారి అనుచరులు, అధికారుల పాత్ర ఉన్నట్టు సిట్టు విచారణలు ఇప్పటికే గుర్తించారు. మాజీ మంత్రికి ప్రతి నెల యాభై లక్షలు, వైసీపీ అభ్యర్థులకు లిక్కర్ సొమ్ము, లిక్కర్ సొమ్ములో నిండుగా ఉన్న మిథున్ రెడ్డి కూడా ఆ పార్టీ నేతలకు ముడుపుల ఇప్పించడంలో చక్రం తిప్పినట్టు తెలిసింది. అసలు ఎంత దుర్మార్గం అంటే, ఏసీబీ కోర్టు సిట్టు వాళ్ళని ఏదైతే చివాట్లు పెడుతున్నా కూడా వీళ్ళకి ఈ రెండు దినపత్రికలకి సిగ్గురాట్ల. రోజు ఇక్కడ ఏదో కుంభకోణం జరిపింది. ఒక రోజేమో గోవిందప్ప బాలాజీ, ఒక రోజేమో ధనంజయ రెడ్డి గారు, ఒక రోజేమో మిథున్ రెడ్డి, ఒక రోజేమో అంతా రాజకేశి రెడ్డి, ఒక రోజేమో డబ్బులన్నీ బెంగళూరులో ఉన్నాయి, ఒక రోజేమో మొత్తం నేలమాలిగల్లో ఉన్నాయి, ఒక రోజు తాడేపల్లిలో ఉన్నాయి, ఒక రోజు ఎన్నికల్లో పనిచేశారు, ఒక రోజేమో టాంజానియాలో ఇనుప కర్మాగారం పెట్టారు, ఒక రోజేమో ఈవీ బ్యాటరీ పరిశ్రమ పెట్టారు, ఓ రోజేమో షెల్ కంపెనీలకి వెళ్ళి ఇదిగో పలానా సజ్జల భార్గవ రెడ్డి, పలానా అదిగో అనిల్ రెడ్డి. ఎక్కడ చూస్తే సజ్జల భార్గవ రెడ్డి గారు ఆ కంపెనీకి సంబంధించి అసలు బ్యాంక్ అకౌంటే లేదు. కానీ వీళ్ళేమో ఆల్రెడీ మళ్ళీ ఇచ్చేశారు, అటు మళ్ళీ ఇచ్చేశారు, ఇటు మళ్ళీ ఇచ్చేశారు. ఓ రోజేమో అనిల్ రెడ్డి పిఏ. అసలు ఈ రోజుకు ఒక్కట్టు కదా. ఓ రోజేమో అంత అంత బిగ్ బాసు, ఓ రోజు మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారు, అదిగో పన్నెండు అట్టపెట్లు, అదిగో పదకొండు కోట్లు, రోజుకు ఒక్కట్టు కదా. ఇప్పుడు చూడండి ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో మాజీ మంత్రి మేనల్లుడు, లేదంటే ఇదిగో గోదావరి జిల్లాలో మంత్రి చేసిన అతను, అదిగో అనంతపురం జిల్లాలో అదిగోండి అనంతపురం జిల్లాలో ఒక నాయకుడు. రోజుకు ఒక్కట్టు కదా. మనిషికి ఒక మాట, గొడ్డుకో దెబ్బ. ఈ ఆంధ్రజ్యోతికి ఎట్లా చెప్పింది? ఎందుకంటే కడుపుకి అన్నం తిని కదా వార్తలు రాయాల్సింది. ఏ రోజు తినకుండా మీరు రాస్తారు కాబట్టి ఇలానే దొరికిపోతారు.
దొరికిపోయి రాసినటువంటి అడ్డదిడ్డమైనటువంటి తప్పుడు కథనాలు. రోజుకో కట్టు కథ కట్టు కథ రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలి. ఇది వీళ్ళ లిక్కర్ తప్పుడు కథలు. జైలు వద్ద వైకాపా నేతల అరాచకం, లోపల నుంచి చెవిరెడ్డి ఇతర నిందితుల అరుపులు, వారు బయటకు వచ్చేలోపు జై జైలు గేటు వద్ద రచ్చ, బయట నుంచి గేటు పెడుతూ నాయకుల బయట నుంచి గేటు బాదుతూ నాయకులు వీరంగం. ఐదున్నరకే జైలు వద్దకు చేరుకొని నానా హడావిడి మొదలుపెట్టారు. సిబ్బంది సర్ది చెప్పినా వినకుండా తాము వచ్చిందే గొడవ చేయడానికి అన్నట్లు రెచ్చిపోయారు. రోడ్డుపై బైఠాయించి జైలు తలుపులను బాదుతూ నానా హంగామా చేశారు. ఇదే కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లోపల నుంచి పెద్దగా అరవడం మొదలుపెట్టగా బయట నుంచి నేతలు వంతపాడారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగాను జై జగన్ అంటూ కేకలేశారు. బెయిల్పై వచ్చిన నిందితులను బయటకు పంపే లోపు వైకాపా శ్రేణులు ఇలా వికృత చేష్టలకు పాల్పడ్డారు. ఇది కదండి వీళ్ళు రాసినటువంటి వార్త. అంటే లోపల జైలు లోపల చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరుపులేశారు, కేకలేశారు. లోపల ఏమైనా బాత్రూంలో అంటే జైలు లోపల ఏమైనా బాత్రూంలో దూరి మీరు చూసారా? జైలు లోపల ఏమైనా బాత్రూంలో దూరి చూసారా? టాయిలెట్ పేపర్లను జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఊరికే పేరు పెట్టలా. అరుపులతో హడలెత్తించిన చెవిరెడ్డి ఎందుకు వదలటం లేదు, మీకేం హక్కు ఉంది, కావాలని కుట్రలు చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టమని బెదిరించారు. గోవిందప్ప బాలాజీ తలను గోడకు కొట్టుకున్నట్టు నటించి అరుపులతో హడలెత్తించారు. ఎక్కడ లోపలంట. ఈనాడేళ్ళేమో బయట ఉన్నారు, లోపలేమో ఆయన గోడకి తల కొట్టుకున్నట్టు నటించి అరుపులతో హడలెత్తించారంట. జైలు అధికారులు చెప్పినా వినలేదని తెలిసింది. జైలు లోపల ఎవరు బాత్రూంలో దూరావు? లేదంటే బాత్రూంలో ఏమైనా కడుగుతా రాశారా? కడుగుతున్నప్పుడు మీకు ఏమైనా తెలిసిందా? గోవిందప్ప బాలాజీ గారు దగ్గర ఆ దగ్గరలో బాత్రూము బాత్రూంలో ఏమైనా క్లీన్ చేయడానికి పోయారా మీరు? చెవిరెడ్డి ఇతర ఇతర నిందితులు అరుపులు విని గేటు బయట ఉన్న వైకాపా నేతలందరూ రెచ్చిపోయారు. ఏ ఎవడ్రా లోపల మా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఎందుకు లోపల నుంచి మా వాళ్ళు అరుస్తున్నారంటూ బయట నుంచి తలుపులు బాదారు. పోలీసులు నెట్టుకుంటూ ముందుకెళ్లారు. పోలీసులు నెట్టుకుంటూ ముందుకెళ్లారు డైరెక్ట్ జైల్లోక. ప్రభుత్వానికి అధికారులు పరుష పద్యాలతో దూషించారు. ప్రభుత్వాన్ని పరుష పద్యాలతో దూషించారంట. ఇది ఒక దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గారు దూషించుంటారు. మీ ఇష్టమైనటువంటి వార్తలు. ఉద్రిక్త పరిస్థితులపై పోలీసులు ఆరాధిస్తున్నారు. మా ప్రభుత్వానికి న్యాయమన్నా చట్టమన్నా, ఈ ప్రభుత్వానికి న్యాయమన్నా చట్టమన్నా గౌరవం లేదు. హైకోర్టులో హౌస్ మోషన్ మూవ్ చేశారు. స్టే వస్తే మళ్ళీ లోపలే బంధించాలని ఆలస్యం చేశారు. మేము గొడవ చేయడం వల్లే వదిలేరు, అంత డ్రామాలు ఆడుతున్నారని నిందితుడు ధనంజయ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చాక మీడియా ఎట్టు ఆరోపించారు. మీరు పెట్టినయే తప్పుడు కేసులు. ఇంకా కూడా వాళ్ళకి బెయిల్ వచ్చినా కూడా వాళ్ళని వదలకుండా ఏదైతే ఐదు గంటలకే పొద్దున్నే రిలీజ్ అవ్వాల్సిన వాళ్ళని తొమ్మిది గంటల దాకా జైల్లో అక్కడ రానియకుండా చేసి ఒక ప్లాన్డ్ ప్రకారం డ్రామా ఆడింది మీరు. మళ్ళీ ఇక్కడ వైసీపీ నేతలు గొడవ చేశారని చెప్పి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించాలి. ఎందుకంటే వీళ్ళు బాత్రూములు బెడ్రూముల్లో ఏదేదో జరిగిపోయిందని వార్తలు రాసే పత్రికలు కాబట్టి ఇలానే ఉంటాయి వీళ్ళ నీచాతి నీచమైనటువంటి వార్తలు. ఈనాడు రోజు పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, ఇరవై లక్షల కోట్లు వచ్చినాయి, ముప్పై లక్షల కోట్లు వచ్చినాయి, అసలు ఆంధ్రప్రదేశ్ అదిరిపోయింది, జగన్ గారు ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ అంతా అడుక్కు తినిపోయింది, చంద్రబాబు నాయుడు రాగానే అదిరిపోయిందని ఇలా వార్తలు ఎట్లా ఉంటాయంటే ఆ వార్తలు రాస్తానే అడ్డంగా దొరికిపోతారు. ఈడ పర్యాటకానికి వైభవం, పదిహేను నెలలు పదివేల కోట్ల రూపాయల ఒప్పందాలు, ఆరు వేల తొమ్మిది వందల ఆహా సారీ ఆరు వందల తొంభై ఎనిమిది కోట్లతో ఇప్పటికే ఎనభై ఎనిమిది ప్రాజెక్టులు ప్రారంభమైపోయినాయి. వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన పర్యాటక రంగానికి కూటమి ప్రభుత్వం గాడిలో పెడుతుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలు, కేటాయించిన నిధులు, ప్రసాదు సాస్కీ స్కీమ్, స్వదేశీ దర్శనం అని చెప్పి పర్యాటకానికంట జగన్ గారి హయాంలో కేవలం అంటే మూడే ప్రారంభమైనాయంట. నూట అరవై ఏడు కోట్ల పెట్టుబడులు వచ్చినాయంటే కేవలం ఐదు వందల నలభై ఆరు ఉద్యోగాలు వచ్చినాయంట. కానీ చంద్రబాబు నాయుడు హయాంలో పదివేల ఐదు వందల డెబ్బై మూడు ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి పచ్చి అబద్ధాలతో అడ్డంగా దొరికిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు టూరిజం బెస్ట్ టూరిజం స్టేట్గా అవార్డు వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, బెస్ట్ టూరిజం అవార్డు వచ్చింది. తెలుసుకోవాలి ఈనాడు కిరణ్, బాత్రూంలో ఎప్పుడు దూరటం కాదు, ఎప్పుడు టాయిలెట్ పేపర్లో టాయిలెట్ వార్తలే కాకుండా తెలుసుకొని నిజాలు రాయాలి. నూట పదిహేడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒప్పందాలు కుదిరినాయి, ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, ముప్పై వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి ఓన్లీ పర్యాటక రంగంలో. ఇది ఒకసారి తెలుసుకో, ఊరక తప్పుడు కథనాలు రాయటం కాదు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత ఇరవై రెండు టూరిజం ప్రాజెక్టుల్ని ప్రైవేటు వ్యక్తులకి ఇచ్చారు. మరి పెట్టుబడులు ఓ వచ్చేస్తుంటే పర్యాటకానికి ప్రైవేటు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు మీరు అసలు? అంటే దోచుకునేటటువంటి భాగమే కదా. ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇరవై రెండు టూరిజం ప్రాజెక్టుల్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పేశారు ముప్పై మూడు సంవత్సరాల పాటు. ఇంత దుర్మార్గం, ఇది రాయాల వార్త మీరు. ఉల్లి రైతులు కష్టాలు పడతా ఉంటే ఈ రెండు దినపత్రికలకి అది లొల్లిలాగా కనపడుతున్నట్టుంది. ఉల్లి లొల్లి అని హెడ్డింగ్ పెట్టారు ఆంధ్రజ్యోతి అయితే, మరీ దారుణం. ఉల్లి లొల్లి అని హెడ్డింగ్ పెట్టి ఏదైతే కర్నూలు మార్కెట్ యార్డ్లో ఆ ఉల్లి అదే లొల్లి, కర్నూలు మార్కెట్లో ఉల్లి గుట్టలు, ఎగుమతులు లేక నిలిచిన సరుకు, పొరుగు రాష్ట్రాల్లోనూ తగ్గిన డిమాండ్, దీంతో కొనుగోలు నిలిపేసిన మార్కెట్, కొనేవారి కోసం తొమ్మిది వందల ముప్పై నాలుగు టన్నుల నిల్వలు, వ్యాపారులు కరుణ కోసం ఎదురుచూపు. అట్లానే ఈనాడు చూస్తే ఉల్లి రైతు కష్టాలు, నూతన విధానంతో చిక్కులు, గతంలో రైతులను ముంచిన వైకాపా. అసలు నాకు మీరు అసలు కడుపుకు అన్నం తింటున్నారా ఇంకేదన్నా మొత్తం అందరు ఊళ్ళో వాళ్ళందరూ అశుద్ధం తిని రాస్తున్నారా? ఇప్పుడు ఉల్లి రైతులకు ఎందుకు మీరు గిట్టుబాటు ధర రావట్లేదు అని అంటే గతంలో వైకాపా పాపాలు, పర్యాటక రంగంలో ఇప్పుడు ఎందుకు పెట్టుబడులు రావట్లేదు అంటే గతంలో వైకాపా. లీగిసిన దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఏడవటం తప్ప. అందుకనే కదా మిమ్మల్ని రెండు విషపు పత్రికలు, నీచపు పత్రికలు, మీరు రాజకీయ బ్రోకర్లు అని అనేది అందుకనే కదా. ఇప్పుడు ఉల్లి రైతు కష్టాలు పడుతుంటే గతంలో వైకాపా పాపాలని హెడ్డింగ్ పెట్టారండి. ఇట్లాంటి వాళ్ళు ఏం చేయాలి? ఎంత దుర్మార్గంగా వీళ్ళు ఉన్నారో చూడండి. ఈ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది, రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేశారు, రోజుకో మీటింగ్ పేరుతో దుబారా చేస్తున్నారు. మళ్ళీ సరిపోదు అన్నట్టుగా ఇప్పుడు ఎల్లుండి అనంతపురంలో భారీ బహిరంగ సభ, సవాలనే సవాలు చేస్తూ సీఎం డిప్యూటీ సీఎం హాజరు కానున్న కూటమి, సీఎం డిప్యూటీ సీఎం సహా హాజరు కానున్న కూటమి నేతలు పదిహేను నెలల్లో సవాళ్ళను అధిగమించి సంక్షేమ అభివృద్ధి అందించారంట. పదిహేను నెలల్లో సామాజిక పింఛన్లకు నలభై ఐదు వేల కోట్లు, తల్లికి వందనానికి పదివేల కోట్లు, అన్నదాతకు మూడు వేల రెండు వందల కోట్లు, ఐదు కోట్ల మందికి ఇరవై లక్షల వరకు యూనివర్సల్ హెల్త్ పాలసీ, పదిహేను నెలల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు. ఒప్పందాలు మొన్న ఆల్రెడీ వచ్చేసి అని చెప్పారు కదా, పది లక్షల కోట్లు వచ్చేసినాయి, ఉద్యోగాలు కూడా ఇచ్చేసామన్నారు, మళ్ళీ ఇప్పుడు ఒప్పందాలు అంటారు.
ఇక్కడ చూస్తే చూడండి, ఐదు కోట్ల మందికి ఇరవై ఐదు లక్షల వరకు యూనివర్సల్ హెల్త్ పాలసీ అంట. ఆరోగ్యశ్రీని ప్రైవేటు పరం చేసి మళ్ళీ చూడండి ఇరవై ఐదు లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీని ఆరోగ్యశ్రీలో తీసుకొని వచ్చి వెయ్యి రూపాయలు దాటిన ప్రతిదానికి ఆరోగ్యశ్రీలో రూపాయి కూడా డబ్బులు కట్టకుండా కరోనాను కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొని వస్తే ఇప్పుడు ఆరోగ్యశ్రీని ప్రైవేటు పరం చేసి పదిహేను నెలల కాలంలో ప ప్రజల సంక్షేమానికి రాష్ట్ర అభివృద్ధికి లక్ష కోట్లకు పైగా వ్యయం చేశారంట. ఎక్కడ చేశారు? మీరు ఒక పెన్షన్లు కూడా ఇప్పుడు నాలుగున్నర లక్షల మందికి తీసేశారు. లక్ష మంది దివ్యాంగుల పెన్షన్లు తొలగించారు. ఒక కొత్త పెన్షన్ ఇవ్వలేదు. లక్షల కోట్లు అభివృద్ధికి సంక్షేమాన్ని ఖర్చు పెట్టారంట. సవాళ్ళున్న సంక్షేమ అభివృద్ధిపై అడుగు వేశారంట. జగన్ ఐదేళ్ల విధ్వంసంతో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందంట. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు. మీరు పదిహేను నెలల కాలంలో చేసిన అప్పు రెండు లక్షల కోట్లు. ఎవడా విధ్వంసం చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, అనేక చోట్ల డిజిటల్ లైబ్రరీలు, నాడు నేడులో భాగంగా ముప్పై ఎనిమిది వేల స్కూళ్ళను బాగు చేశాడు. ఎనిమిదో తరగతి విద్యార్థులకు ట్యాబులు, ఇంగ్లీష్ మీడియం విద్య, ఈరోజు విద్యా వైద్య రంగంలో సమూల మార్పులు, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్తో పాటు హాస్పిటల్, నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు. నీ మొహానికి వాటన్నింటినీ ప్రైవేటు పరం చేస్తా మీరు మళ్ళీ మేము చేసింది విధ్వంసం అంటారా? జగన్మోహన్ రెడ్డి గారు అనేటటువంటి ముఖ్యమంత్రి తరతరాలు గుర్తుండిపోయేలాగా రో అశోకుడు రోడ్డుకి ఇరువైపునా చెట్లు నాటించాడని మనం ఎలా చెప్పుకుంటామో, గ్రామ గ్రామాన సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, ఇలా ఏదైతే నాలుగు పోర్టులు, పదిహేడు వెంట్రుకలు, ఇలా ఇలా రికార్డుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇది అల్టిమేట్ ఆల్ టైమ్ రికార్డ్ అన్న టైంలో ఆయన కేవలం మూడేళ్ళలో, రెండేళ్ళు కోవిడ్ ఉన్న చేసి చూపించాడు. అది ముఖ్యమంత్రి అంటే. మీరున్నారు ఊరకు దోచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం. బీసీల ఇళ్లపై మూడు కిలోవాట్ల సోలార్ రూప్టాప్ ఏర్పాటుకు తొంభై ఏడు వేల కోట్లు సబ్సిడీ అందిస్తుంది. బీసీల గృహ నిర్మాణానికి అదనంగా యాభై వేలు. అసలు ఒకటంటే ఒక ఇల్లు కడితేనే కదా అదనంగా యాభై వేలు ఇస్తారా? ఒకటంటే ఒక ఇల్లు కట్టలేదు కదా ఇప్పటి వరకు మీరు. బీసీ రిజర్వేషన్లు తగ్గించామండి, వీళ్ళు పెంచుతున్నారంటే ఎంత భూత అబద్ధాలు. పదిహేను నెలల కాలంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు, పెట్టుబడులతో ఒప్పందాలు కుదుర్చుకున్నాం, అన్నీ వచ్చేసాయి అని చెప్పేశారు. రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఇప్పటి వరకు అరవై వేల నామినేటెడ్ పదవులు భర్తీ సాఫీగా సాగింది. ఇదైతే చేసుకున్నారులే. కలిసి వచ్చాం, కలిసి గెలిచాం, భవిష్యత్తులో కలిసే ఉంటామనే బలమైన సంకేతాన్ని అనంతపురం వేదిక పంపాలని కూటమి నేతల లక్ష్యంగా కనిపిస్తూ ఉంది. అందరికీ ఆరోగ్య సేవ, ఏది ఆరోగ్యశ్రీని ప్రైవేట్ పరం చేసి అందరికీ ఆరోగ్యశ్రీ అని చెప్పి ఆరోగ్య సేవ అని చెప్పి మళ్ళీ దానికి హెడ్డింగ్. ఇక్కడ పది లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు అన్నారు కదా, అది వరుస వల్ఫాగాళ్ళకి ఏం ఊరు పేర్లు అనే వాళ్ళకి మీరు భూములు ఇచ్చేసి వాళ్ళు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి అని చెప్పి ప్రజలను మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం ఇది. ఇంత దారుణంగా ఈ పత్రికలు కూడా ఉన్నాయి చూడండి. మట్టిని మింగేశారు. వినుకొండ, పల్నాడు జిల్లా వినుకొండ మండలం దొండపాడు వద్ద కొందరు అక్రమార్కులు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఎర్రమట్టి తవ్వి తరలించుకుపోయారు. ఒక్కో టిప్పరకు మట్టిని రెండు వేలకు విక్రయించినట్టు స్థానికులు చెబుతున్నారు. ఓ పచ్చటి కొండ అంచు నుంచి ఇరవై ఐదు అడుగుల ఎత్తున ఇరవై ఐదు అడుగుల లోతున మట్టిని తవ్వేశారు.
వినుకొండ దొండపాడు రహదారి నిర్మాణ పనుల కోసం వచ్చిన ప్రొక్లైన్ ఆ ప్రాంతంలో నిలపగా అక్రమార్కులు దాని చుట్టూ తవ్వారు. ఇప్పుడు ప్రొక్లైన్ కిందకు వచ్చి వీలు లేకుండా పోయింది. ఆ విషయంలో తహసీల్దార్ను ప్రశ్నించగా మట్టి తవ్వకాలను అడ్డుకుని మైనింగ్ అధికారులు పోలీసులకు సమాచారం ఇచ్చామని తెలిపారు. అవసరమైతే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. అంటే ఎంత దోచుకుంటున్నారు దారుణంగా, దేన్ని వదలట్లేదు. ఇసుక, మట్టి, బుసక, లిక్కరు, పేకాట క్లబ్బులు, ఆఖరికి భూములను కొట్టేయటము, చికెన్ చికెన్ షాపుల దగ్గర డబ్బులు, కిరాణా కొట్ల దగ్గర డబ్బులు, ఎంత ఏ విధంగా దోచుకుంటున్నారంటే ఇదే దీని నుండి అవసరమైతే క్రిమినల్ కేసులు నమోదు చేస్తారంట. అవసరమైతే క్రిమినల్ కేసులు నమోదు చేస్తారంట అధికారులు. అంటే చూడండి, ఇక్కడే అర్థమైపోతుంది కదా, మొత్తం అధికారుల నుంచి అందరూ దోపిడీలో వాటాలకు రుచి మరిగారు. పోలీసులు పోలీసులు అయితే మరి అనేక మంది పోలీసులు అయితే ఈరోజు మంచి వాళ్ళు ఉన్నారు డిపార్ట్మెంట్లో, అనేక మంది పోలీసులు. కానీ కొంతమంది పోలీసులు ఇష్టానురీతిగా తెలుగుదేశం వాళ్ళ ఇళ్ళ దగ్గర వాచ్మెన్ల కంటే ఘోరమైన డ్యూటీ చేస్తున్నారు. సో ఇంత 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 ఎత్తున నా కొండంతా మట్టిని తవ్వేస్తే మీకు కనపడేది విజువల్స్. అవసరమైతే క్రిమినల్ కేసులు పెడతారంట.